ఓం శ్రీమాత్రే నమో ఓం గణపతయే నమ ఓం నమ శివాయ వాగర్ధావివ సంవృక్తో వాగర్ధ ప్రతిపత్త వందే పార్వతీ గురు చరణారవిందాభ్యాం నమో నమ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు రక్షతి రక్షిత మన యొక్క సనాతన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ రక్షించుకున్నట్లయితే మన యొక్క ఆచారాలు సాంప్రదాయాలని మనం గనక నిత్యము ఆచరిస్తూ దైవానుగ్రహాన్ని పొందటానికి జపరూపేణా నామరూపేణా స్తోత్ర రూపేణా హోమరూపేణా లేదా అభిషేక రూపేణ కీర్తన రూపేణ ఏదో రూపేణ మనము ఆ ధ్యానాన్ని గనక ఆచరించినట్లయితే శరీరము మనసు బుద్ధి అట్లాగే పంచేంద్రియాలు ఇవన్నీ కూడా చక్కగా నిలబడి మన యొక్క జీవితం మొత్తము కూడా శాశ్వతమైనటువంటి ఎన్నో శుభ ప్రక్రియల్ని అనుభవింపజేస్తూ జన్మ సార్థకతని ప్రసాదిస్తూ ఉంటాయి ముఖ్యంగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఈ గోచార కాలచక్రము మనకి శరీరం వాటిది ఎందుకంటే ఇది చంద్రుడికి సంబంధించినటువంటిది మనం జన్మించినటువంటి సమయంలో డే టు టైము ప్లేసు ఏదైతే ఉంటాయో అవి మాత్రమే మనకి ప్రాణం లాంటిది ఎందుకంటే ఆ సమయాను మనం పుట్టిన ఆ సమయానుకూలంగా మాత్రమే మనకి ఒక లగ్నము అనేటటువంటి ఒక ప్రాణము ఏర్పడుతుంది సూర్యుడు యొక్క ఉదయం ద్వారా అస్తమయం ద్వారా కాబట్టి ఆ లెక్కల ద్వారా ఏర్పడినటువంటి ఈ ప్రాణము అంటే జన్మ లగ్నం అనేటటువంటిది దాన్ని బట్టే మనకి ఏ ఏ భావాలు ఏ విధంగా ఉంటాయి అది ఆరోగ్యము ధనము విద్య సహాయ సహకారాలు ఇట్లా ముఖ్యంగా వివాహము సంతానము కర్మ ఉద్యోగము వ్యాపారము అభీష్ట సిద్ధి చివరికి మనం పోయేటటువంటి నిద్ర ఇవన్నీ కూడా ఆ భావాల్ని బట్టి మాత్రమే ఆధారపడి ఉంటాయి మరి అట్లాగే దశలు అంతర్దశలను బట్టి కూడా మన యొక్క జన్మజాతకం ఇచ్చా మాత్రమే ఇప్పుడు కాలమానంలో ఈ గోచారము అన్వయిస్తూ ఉంటారు కాబట్టి జన్మ గోచారము అంటే ఇప్పుడు చెప్పేటటువంటి ఈ మేషరాశి నుంచి ద్వాదశ రాశి ఫలితాలు మీనరాశి వరకు కూడా కొంతవరకు మాత్రమే మనం అన్వయించుకోవడానికి అవకాశం ఉంటుంది జన్మజాతకము మాత్రమే పర్ఫెక్ట్ రిజల్ట్స్ని ఇస్తుంది అంటే ఎవరికి ఏ విధమైనటువంటి సమస్యలు అనుభవిస్తున్నా ఈవెంట్స్ జరగకపోయినా అట్లాగే ఏదైనా అనర్ధాలు జరుగుతున్నా ప్రమాదాలు జరుగుతున్నా లేదా వివాహాలు ఆలస్యము సంతానపరంగా సమస్యలు ఏవి జరిగినా అవన్నీ కూడా జన్మలగ్నానికి మాత్రమే లింక్ అయ్యి ఉంటాయి దశ అంతర్దశలు మాత్రమే మనల్ని ప్రభావితం చేస్తే గుర్తుపెట్టుకోండి ఎందుకంటే కొంతమంది మాకు జన్మగోచారంలో చెప్పినవన్నీ జరగట్లేదండి అంటారు కొంతమంది మాకు జరుగుతున్నాయండి అంటారు కాబట్టి కొంతమంది ఇవన్నీ ట్రాష్ అని తీసేస్తారు ఏది ట్రాష్ ఉండదండి ప్రతిదీ కూడా గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలను బట్టి ఆధారపడి ఉంటాయి అది గుర్తుపెట్టుకోండి కాబట్టి ఎవరైనా జన్మజాతకు రీత్యా తెలుసుకోవాలి అనుకుంటే చక్కగా మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠానికి ఫోన్ చేసి మీ యొక్క జన్మజాతక విశేషాలని చక్కగా తెలుసుకోవచ్చు అట్లాగే ముఖ్యంగా మనకి ఈ యొక్క కాలచక్ర గోచారంలో ఇప్పుడు ప్రజెంట్ నవంబర్ ఫస్ట్ నుంచి నవంబర్ ముప్పైయో తేదీ వరకు కూడా కార్తీక మాస విశేష శుభాకాంక్షలు అట్లాగే కార్తీక మాసంలో ఎన్నో విశేషమైనటువంటి పండుగలు మనకి కనిపిస్తూ ఉంటాయి ఐదో తారీఖు నవంబర్ ఐదు పౌర్ణమి కార్తీక పౌర్ణమి కావచ్చు ఎనిమిదవ తారీఖు సంకష్టహర చతుర్థి గణపతి పండగ కావచ్చు అట్లాగే నవంబర్లో మనకి పద్దెనిమిదవ తారీఖు మాస శివరాత్రి ఇరవయో తారీఖు కార్తీక అమావాస్య గురువారము అట్లాగే మార్గశిరమాసం కూడా వస్తుంది ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరో తారీఖు నవంబర్ ఇరవై ఆరో తారీఖున మరి సుబ్రహ్మణ్య షష్ఠి కుమార షష్ఠి మనకి సంవత్సరానికి ఒకసారి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం మనకి లభిస్తూ ఉంటుంది కాబట్టి వివాహం కానటువంటి వాళ్ళు ఆలస్యమైనటువంటి వారు దంపతుల మధ్య ఏదైనా ఎడబాట్లు జరిగినటువంటి వాళ్ళు అట్లాగే జన్మజాతకంలో కుజదోషాలను ఉంటాయి మన జన్మజాతకంలో లగ్నం నుంచి చంద్రలగ్నం నుంచి కూడా ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు ఈ స్థానాల్లో కుజగ్రహం ఉన్న కుజగ్రహ దృష్టి ఉన్నా కూడా కుజశుక్రుల సంబంధము ఉన్నా కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వివాహపరంగా కావచ్చు సంధాన పరంగా కావచ్చు ఇట్లా కుజదోషాలని మనకి ఎన్నో ఇబ్బందులు కాలసర్పయోగ దోషంలో కూడా కుజగ్రహ ప్రభావం ఉంటుంది అట్లాగే ముఖ్యంగా ఇరవై ఎనిమిదో తారీఖు కాలభైరవాష్టమి కాబట్టి ఇన్ని రకాల పండుగలు మనకి కార్తీక మాసంలో కనిపిస్తున్నాయి మార్గశ్రీ మాసంలో కాబట్టి ఈ యొక్క కాలచక్రంలో ఇప్పుడు నవంబరు పదిహేడు వరకు కూడా సూర్యుడు మరి కాలచక్రంలో అధిష్టాన దేవత అధినేత అయినటువంటి రారాజు అయినటువంటి సూర్య భగవానుడు ఆయన నీచస్థితి అయినటువంటి తులారాశిలో ఉండి తర్వాత నవంబర్ పదిహేడు నుంచి కూడా చక్కగా మిత్ర రాశి అయినటువంటి కుజరాశిలోకి వెళ్ళి అంటే వృచ్చిక రాశిలోకి ప్రవేశించేసి కుజుడితో కలిసి ఉంటాడు అదేవిధంగా కుజగ్రహము ఈ అక్టోబర్ ఇరవై ఏడో తేదీ నుంచి కూడా డిసెంబర్ ఐ ఏడో తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృచ్చిక రాశిలో ఉంటూ ఉంటుంది అట్లాగే బుధగ్రహము ముఖ్యంగా ఇటు తులారాశిలో ఉండి మళ్ళీ నవంబర్ మాసంలో వృచ్చిక రాశిలోకి వెళ్ళి మళ్ళీ తులారాశిలోకి వచ్చి వక్రత్వం పొంది వ్యాపారస్తులకి అట్లాగే చదువుకునే విద్యార్థులకి ఇది చాలా కొన్ని ఇబ్బందులు కూడా క్రియేట్ చేసేటటువంటి పరిస్థితి బుధగ్రహం ఇస్తుంది గురుగ్రహము మరి ఆల్రెడీ మనకి అక్టోబర్లోనే పద్దెనిమిదో తారీఖున ఉచస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో వచ్చి ఎన్నో విశేషమైనటువంటి శుభ ఫలితాలు అందిస్తున్నారు ఆయన డిసెంబర్ ఐదవ తారీఖు వరకు ఆయన ఈ ఇదే రాశిలో ఉంటారు ముఖ్యంగా శని భగవానుడు మరి వక్రత్వం చెంది నాలుగైదు నెలలు అవుతోంది ఆయన మీనరాశిలో ఉండి అదే మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రంలో ఈ నెల నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన మళ్ళీ రుజుమార్గం డైరెక్ట్ మోషన్లో ప్రభావితం చేస్తాడు ఎన్నో రాశుల్ని ప్రభావితం చేసి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని ప్రభావాలు అధికంగా ఉండేటట్టుగా కొన్ని రాశులు ఉన్నాయి కదా ఆ రాశులందరికీ మళ్ళీ ఆ యొక్క ఇబ్బందులు సమస్యలు మళ్ళీ ప్రిపేర్ అవుతూ ఉంటాయి అట్లాగే రాహుగ్రహము ఈ రాహుగ్రహం నవంబర్ ఇరవై మూడు తర్వాత కుంభరాశిలో ఉండి సొంత నక్షత్రంలో వచ్చేస్తాడు సతభా నక్షత్రంలో ఇది కొంచెం దోషప్రదం రాహు బలంగా ఉన్నట్టు లెక్క శని రాశిలో ఉండి సొంత నక్షత్రంలో ఉన్నటువంటి రాహువుకి తిరుగు ఉండదు అట్లాగే ఇప్పటి వరకు నక్షత్రంలో ఉండటం వలన రాహువు కొంత గురువు యొక్క ఫలితాలను కూడా ఇస్తూ కొంత శుభపరిచినటువంటి పరిస్థితులు కొన్ని రాశులు ఉన్నాయి కేతువు సింహరాశిలో ఉండి మరి ఆ శుక్ర నక్షత్రంలో ఉన్నాడు సింహరాశిలో కాబట్టి ఈ విధంగా గ్రహాలు ఈ విధంగా నవంబర్ నెలలో ఇమిడి కొన్ని రాశుల వారికి ఇబ్బందులు కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు జరుగుతాయి జన్మజాత గీత ఈ గ్రహాలు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నాయి శుభ ఫలితాలను ఇచ్చేటటువంటి కొన్ని ఈవెంట్స్ ఇచ్చే గ్రహాలు కాలచక్రంలో ఏ గ్రహమైనా గుర్తుపెట్టుకోండి జన్మజాతకంలో శుభ ఫలితాలను శుభస్థానాల్లో ఉండి ఇప్పుడు గోచారంలో శత్రు క్షేత్రాలలో ఉంటే వాటి యొక్క ఎఫెక్షన్ అనేటటువంటిది అంత శుభాలను ఇవ్వదు అట్లాగే మనం పుట్టినప్పుడు జన్మజాతకంలో కొన్ని గ్రహాలు ఆ నీచక్షేత్రాలు పాపక్షేత్రాలలో ఉండి ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో మిత్రక్షేత్రాలు కావచ్చు తన యొక్క సొంత ఇంట్లో కానీ ఉచ్చ క్షేత్రాల్లో ఉంటే చాలా వరకు శుభ ఫలితాలు నివ్వడానికి ఈ గోచార చక్రము చాలా ఉపయోగపడుతుంది అవి తెలుసుకోవడానికే మరి గోచార చక్రం రీత్యా మంది గురువులు చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని లోక విజ్ఞానాన్ని అంతరిక్ష విజ్ఞానాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నారు కాబట్టి మరి మేషాది మీనరాశి పర్యంతం ఈ నవంబర్ మొదటి నుంచి ముప్పై వరకు ఏ విధంగా ఏ ఏ రాశులు వారికి మరి ఉద్యో విద్య ఉద్యోగము ఆరోగ్యము ఇట్లా ఎన్నో రకాల మీద వాటి యొక్క ఎఫెక్షన్ పడుతుంది అవన్నీ కూడా వీక్షిద్దాము ముఖ్యంగా శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఎప్పుడూ ఏదో ఒక పూజలు జపాలు హోమాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ యొక్క విశ్లేషణని మీకు తెలియజేద్దామనే ఉద్దేశంతో మరి ముఖ్యంగా ఈ యొక్క నవంబర్ నెలలో పద్నాలుగో తారీఖు పదమూడు పద్నాలుగో తేదీన కాశీ క్షేత్రంలో ఎవరైతే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన ఎన్నో ఆర్థిక ఇబ్బందులు మానసిక రుగ్మతలు ముఖ్యంగా మోకాల నొప్పులు కావచ్చు శరీరంలో ఆ ఎన్నో రకాలైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయి అవి చెప్పుకుంటూ పోతే చాలా ఇబ్బందులుగా ఉంటాయి మనసికి కాబట్టి ఎవరైతే రీత్యా బాధపడుతూ ఉంటారో ఎవరైతే మానసికంగా డిప్రెషన్ లెవెల్లో ఉంటారో అనుకున్న పనులన్నీ ఆలస్యంగా జరుగుతూ ఉంటాయో వాళ్ళందరికీ శనిగ్రహ దోష కర్మదోష పరిహారార్థమై కాశీ క్షేత్రంలో ఈ నవంబర్ నెలలో పన్నెండవ తారీఖు నుంచి పదహారవ తారీఖు మధ్యలో పదమూడు పద్నాలుగో తారీఖుల్లో పరమేశ్వరుడికి గంగానది ఒడ్డున కూర్చొని చక్కగా బ్రాహ్మణ వేదమూర్తుల యొక్క బ్రాహ్మణుల యొక్క సమక్షంలో గంగాజలంతో మృత్తికాలింగంతో మృత్తికాలింగార్చన శతలింగార్చన అంటే నూట ఎనిమిది లింగాలు చక్కగా మృత్తిక పుట్టమ్మలతో తయారు చేసి మహాన్యాసపూర్వకంగా ఎవరైతే గోత్రనానాథులు అందజేస్తారో పీఠానికి ఫోన్ చేసి వారికి ఉన్నటువంటి దోషాలు పోవటానికి వారికి ఉన్న రుగ్మతలు పోవటానికి అనారోగ్య దోషాలు పోవటానికి మాత్రమే ఈ యొక్క కార్యక్రమం పెట్టబడింది కాబట్టి ముఖ్యంగా పితృదోషాలు మాతృదోషాలు సర్పదోషాలు కుజు దోషాలు అనేవి చాలా ఉంటాయి ఇవన్నీ పోవటానికి ఇది ఒక చిన్న అవకాశంగా తీసుకుంటే చాలా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ యొక్క కాశీ కాశీ క్షేత్ర కాశీ క్షేత్రంలో చేసేటటువంటి ఈ యొక్క పూజలో రుద్రాక్షలకి కూడా అభిషేకం చేసి ఆ రుద్రాక్షలు వారికి ఇవ్వబడుతుంది ముఖ్యంగా నవంబర్ ఇరవై ఆరో తేదీన మాసంలో వచ్చేటటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి స్కంద షష్ఠి రోజున పీఠంలో విశేషంగా ఇరవై ఒకటో తేదీ నుంచి ఐదు రోజులు ఆరు రోజులు ఆ స్వామివారి సర్ప సూక్త పారాయణ అంటే కుజదోషాలు సర్పదోషాలు ఉన్నటువంటి వారికి ఈ ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి రాహుకేతు దోష నివారణార్థమై సర్ప సూక్త జపము అట్లాగే ఇరవై ఆరో తేదీన పీఠంలో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా కళ్యాణం ముఖ్యంగా మగవాళ్ళకి లేదా స్త్రీలకి కళ్యాణం కానటువంటి వాళ్ళకి లేకపోతే కళ్యాణమై భార్యాభర్తలు విడిపోయినటువంటి వారికి అన్యోన్యత కొరకు కళ్యాణం శీఘ్రంగా అవ్వడానికి జన్మజాతకంలో ఎవరికైనా కుజు దోషాలు రాహుకేతు దోషాలు ఉంటే వారికి మాత్రమే ముఖ్యంగా ఈ కోర్టు కేసులు ఈ కోర్టు కేసుల్లో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి వారు ఉంటారు ఎన్నో రకాల సమస్యలు కాబట్టి ఆ యొక్క సమస్యలు ముఖ్యంగా వివాహము సంతానము అట్లాగే విద్యలో ఆటంకాలు వీటికి సంబంధించి కుజరాహుకేతు దోషాలు పోవడానికి సుబ్రహ్మణ్య షష్ఠి మనకి సంవత్సరానికి ఒకసారి వస్తుంది ఆ రోజున శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం జరుగుతుంది కాబట్టి కళ్యాణం కోరుకునేటటువంటి వాళ్ళు చక్కగా కళ్యాణ ఆ యొక్క కళ్యాణంలో పార్టిసిపేట్ హైదరాబాద్ హైదరాబాద్లోనే కాబట్టి వచ్చేవాళ్ళు చక్కగా రావచ్చు అట్లాగే అదే రోజున కళ్యాణం అయిన తర్వాత హోమం ఉంటుంది సుబ్రహ్మణ్య పాశుపత రుద్రహోమము దీంట్లో అన్ని రకాల హోమాలు వస్తాయి కాబట్టి చక్కగా ఆ హోమం వలన కూడా మీకు చాలా ఈ రెండు కార్యక్రమాలు కూడా పీఠంలో విశేషంగా జరుపబడేటటువంటివి ఈ నవంబర్ నెలలో కాబట్టి ఎవరైనా సరే పాల్గొన విడిచేవాళ్ళు ప్రత్యక్షంగా అయినా రావచ్చు దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు మా యొక్క పీఠానికి ఫోన్ చేసి మీ ఇచ్చి దానికి తగినటువంటి ఆ దక్షిణని అందజేయగలిగితే గనక మీకు చక్కగా ఆ యొక్క కార్యక్రమాలు చేసి వాటి యొక్క ఫలితాన్ని ఇవ్వగలిగేటట్టుగా ఈ యొక్క పీఠము నిర్వహించబడుతోంది కాబట్టి ఇప్పుడు మనం మేషాది మీనరాశి పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశి ఫలితాలని గురించి చక్కగా విపులీకరించి సూక్ష్మీకరించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఓం గం గణపతయే నమ ధనస్సు రాశి ధనుసు రాశి వారికి ఈ నవంబర్ మాసంలో రాశ్యాధిపతి అష్టమంలో ఉండడం ద్వారా విద్యార్థులకి కొంత లోకజ్ఞానం సరిగ్గా లేకపోవటం వలన వారు రాసేటటువంటి ఎగ్జామ్స్ విషయంలో కొంచెం అవరోధాలు కలగటం సరైన మార్కులు రాకపోవటం డిసప్పాయింట్మెంట్స్ కలగటం లేకపోతే విద్యాలయాలలో లేదా కాలేజీల్లో వీళ్ళకి విద్య తక్కువగా మార్కులు రావడం ద్వారా ఈ యొక్క అవమానాలు భంగపాటలు కలిగే అవకాశం ఉంటుంది వీరి జ్ఞానానికి పరీక్షగా కూడా ఉండే అవకాశం ఉంటుంది తల్లి యొక్క మాతృ ఆదరణ లోపిస్తుంది ఎందుకంటే చతుర్థంలో ఉన్నటువంటి శని అష్టమ శని అర్ధాష్టమ శని ప్రాబల్యం వలన వీరికి కొంత చదువులో ఆటంకాలు విఘ్నాలు కలుగుతాయి డిప్రెషన్ లెవెల్స్ పెరుగుతాయి అనుకున్న చదువు చదువులేదని ముఖ్యంగా విద్యార్థులు దూర ప్రాంతాలలో ఉన్నటువంటి విద్యార్థులకి కొంత విదేశాలకి రా విదేశాల్లో ఉండాలా లేకపోతే అసలు చదువుకోవాలా వద్దా ఇక్కడ ఉన్న చదువుతో ఇండియాలో బతకాలా లేకపోతే సొంత ప్రదేశానికి వెళ్ళి అక్కడే బతకాలా ఏదో వ్యాపారం చేసుకొని ఇలాంటి ఎన్నో ఆలోచనలు కలిగే అవకాశం ఉంటుంది అట్లాగే వాహనాల పరంగా గృహపరంగా ఏదో సమస్యలు ఇల్లాఖరి నుంచి వీరికి కలిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి ఎక్కడో ఆ ఆకస్మిక ధన నష్టం కలుగుతుంది అంటే ఈ యొక్క ప్రయా అంటే బండ్లు మార్చడమో కొత్త ఇల్లులు కట్టబ కట్టడానికో లేకపోతే ఏదైనా ఒక ల్యాండ్ కొనాలని ప్రయత్నం చేయడమో లేకపోతే ఆల్రెడీ కొన్న వాళ్ళకి కొంచెం ఇదంతా నెగిటివ్ సోర్స్ కనిపించే అవకాశం ఉంటుంది అనుకున్న కార్యక్రమాల్లో రాహువులనైతే కనుక ముందుకు ప్రోత్బలం కలుగుతుంది సహాయ సహకారాలు చేస్తారు మంచిగా బంధుమిత్రులతో మాట్లాడే అవకాశం తీసుకుంటారు కానీ తల్లి తరపు బంధువులతో మాత్రం మాటా ముచ్చట్లలో తేడా వస్తుంది దానివల్ల ఆర్థికంగా నష్టపోతారు జాగ్రత్తగా ఉండండి తల్లి తరపు బంధువుల్లో ఎవరైనా ఆర్థికంగా అడిగితే అంటే గృహం కట్టుకుంటున్నాము డబ్బులు ఏమన్నా అంటే కొంచెం ఆలోచించండి ఇచ్చే ప్రసక్తి చేయకండి అసలు ఎందుకంటే అసలు శని బాలేదు గురుడు బాగాలేదు మీకు అట్లాగే ఆ తండ్రి యొక్క ఆరోగ్య రీత్యా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశం కేతు వల్ల కలుగుతుంది లాభంలో ఉన్నటువంటి శుక్రుడు చక్కగా భార్యా సుఖాన్ని ఇస్తాడు అట్లాగే వివాహపరమంగా ఎవరికైనా అన్యోన్య దాంపత్యులుగా ఉన్నటువంటి వాళ్ళు విడిపోయిన వాళ్ళకి అన్యోన్యపరంగా ఉండేటటువంటి పరిస్థితి కోర్టు కేసుల్లో ఎవరైనా ఉన్నట్లయితే కనుక అప్పులు పరంగా ఉన్నా ధనపరంగా ఏదైనా కోర్టు కేసులు లీగల్ కేసులు నడుస్తున్నా భార్యాభర్తల మధ్య సంబంధం సరిగ్గా లేని వాళ్ళు కోర్టు కేసుల్లో ఉంటారు వాళ్ళందరూ అవి విత్డ్రా చేసుకొని చక్కగా అనుకూలమైనటువంటి పరిస్థితి వాహనాల పరంగా కానీ లేకపోతే భార్యా తరపు బంధువుల ద్వారా ఎవరైనా కోర్టు కేసుల్లో కనుక నడిస్తే అవన్నీ కూడా వీరికి సక్సెస్ని ఇస్తున్నాయి ధనుసు రాశి వారికి మంచి ఆర్థిక లాభము వ్యాపార లాభము అట్లాగే మంచి జ్యువెలరీ ఏదైనా బంగారపు నగలు కొనడము ఇవన్నీ కూడా శుక్రగ్రహ అనుగ్రహము అయితే సూర్య బలము అది చెప్పేది ఇందాక సూర్యుడు ఇప్పుడు లాభంలో ఉన్నాడు అంతా అనుకూలంగా ఉంది నవంబర్ పదిహేడు తర్వాత ఆల్రెడీ ఈ నవంబర్ నెలలో కుజుడు వచ్చేస్తున్నాడు వచ్చేసాడు కాబట్టి ఈ కుజగ్రహం వలన సంతానపరమైనటువంటి కొన్ని అవరోధాలు ఇబ్బందులు సంతాన నష్టాలు సంతానం వలన కొంచెం డిప్రెషన్ లెవెల్స్ వారికి అవమానం కలగటము వారి ఉద్యోగ విషయంలో వీరు బాధపడటము ఇలా ధనుషరాశి వారికి సంతాన పరంగా ఏ రకమైనటువంటి సమస్యలైనా వీరిని చుట్టుముట్టుతూ ఉంటాయి దీనివలన వీరు మానసికంగా కొంచెం డిప్రెషన్ లెవెల్కి వెళ్ళే అవకాశం ఉంటుంది రవి యొక్క ప్రభావం వలన రవి కుజులు పన్నెండులో ఉండటం ద్వారా అనారోగ్య దోషాలు కలుగుతాయి పాద సమస్యలు కావచ్చు జననాంగ దోషాలు కావచ్చు ఇట్లా ఎన్నో రకాలైనటువంటి కోపం పెరగటము లేకపోతే ఏదైనా కారక వస్తువులు తినడం ద్వారా ఎసిడిటీ లెవెల్స్ వలన హాస్పిటల్స్కి వెళ్ళటము పాద బాధ సమస్య పరంగా ఏదైనా హాస్పిటల్స్కి వెళ్ళటము ధన నష్టం కలగటము ఇట్లా ఏదో రకమైనటువంటి కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదేమైనా వీరు ముఖ్యంగా అర్ధాష్టమి శ్రీ నడుస్తుంది కాబట్టి కాశీ క్షేత్రంలో చేస్తున్నటువంటి ఈ యొక్క శతలింగార్చన కార్యక్రమానికి మీరు కూడా చక్కగా పార్టిసిపేట్ చేసుకోండి ముఖ్యంగా రవి కుజుల యొక్క ప్రాబల్యం కుజుడు బాగాలేదు అట్లాగే తండ్రి యొక్క ఆరోగ్యరీత్యా కూడా కేతు బాలేదు కాబట్టి తప్పనిసరిగా ఆరోగ్యరీత్యా ఉద్యోగరీత్యా వీరు కొన్ని బాధలు ఎదుర్కొనడానికి మాత్రము ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనండి రవి కుజులకి దాన ధర్మాదులు చేసుకోండి ముఖ్యంగా వ్యాపారపరమైనటువంటి వృత్తిపరమైనటువంటి విషయాలలో బుధుడు ఒక్కోసారి లాభాన్ని ఇస్తాడు ఒక్కోసారి తెలియకుండా ప్రయాణాలు దూర ప్రయాణాలు ఇస్తాడు అక్కడ ఆర్థికపరమైన నష్టాలు భార్యాభర్తల మధ్య భాగస్వాముల మధ్య అప్పుడప్పుడు స్వల్ప విభేదాలు జరిగితే ఒక్కోసారి తెలియకుండానే వారి మధ్య మంచి అనుకూలత కూడా కలుగుతుంది కాబట్టి ఈ విధంగా ముఖ్యంగా వీరు ఏలిన అర్ధాష్టమ శని దోష పరిహారార్థమై శని మహానుభావుడికి సంబంధించిన అభిషేకాలు చేసుకుంటూ ఉండండి ఈశ్వరాభిషేకాలు ఎక్కువగా చేయండి ముఖ్యంగా హనుమంతుడికి చక్కగా ప్రతి శనివారం వెళ్ళి దీపారాధన చేసుకోవటము ఆయనకి తమలపాక తో అర్చన చేయించుకోవటము లేదా కొంతమంది లేని బేదలకి దాన ధర్మాలు లేదు రకంగా చేయండి మీకు అంతా శుభప్రదమే కలుగుతుంది ఓం శ్రీ నమో నమః వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ఒక చిన్న విన్నపం అండి మనకి ఈ యొక్క కమ్యూనికేషన్ అంటే ఇంటర్నేషనల్ కమ్యూనికేషన్ కావచ్చు దూరాభారాల్లో ఉన్నవాళ్ళు కావచ్చు మనకి దగ్గర దగ్గరలో ఉండి ఎప్పుడు మనం సెల్ ఫోన్ వాడుతూ ఉంటాం ఆ సెల్ ఫోన్లో ఎక్కువగా యాక్టివేట్ చేసేది మనము వాట్సప్ అంటే కమ్యూనికేషన్లో ముఖ్యమైనటువంటి భాగం ఏదైనా అంటే ఫోన్లో వాట్సప్ లేస్తే వాట్సాప్ ఆన్ చేస్తే మన బంధువుల ద్వారా కావచ్చు ఆయన ద్వారా కావచ్చు తల్లి తండ్రి కొడుకు ఎవరైనా సరే ఆ వాట్సాప్ అనేటటువంటి ఆ వాట్స్ యాప్ని ఎక్కువగా యూజ్ చేస్తూ చాలా తన్మయత్వాన్ని ఆనందాల్ని ఎక్కడెక్కడ విషయాలని మనం చేరవేసుకుంటూ వాట్సాప్ అనే ద్వారా చక్కగా వీడియో కాల్లో మాట్లాడుతాం మామూలుగా వాయిస్ కాల్ మాట్లాడుతాం మెసేజ్లు పంపిస్తూ తీసుకుంటూ ఉంటాం మరి ఇటువంటి వాట్సాప్ని మరి ప్రస్తుత పరిస్థితుల్లో మరి ఇది అమెరికా యాప్ అని చెప్పి విన్నాను మరి అమెరికాలో ఉన్న ఫ్లెక్చ్యుయేషన్స్ వలన మరి దేని వలన తెలియదు వాట్సాప్ అనేటటువంటిది మనకి పెద్ద అగాధమైనటువంటి విషయం అయిపోయింది వాట్సాప్లో మెసేజ్ నెలకి ఇన్ని మాత్రమే పరిమితం చేస్తూ ఒక వ్యక్తికి ఒక మెసేజ్ చేస్తే అది పోతోంది ఒక రెండు మందికి మెసేజ్ చేయాలంటే ఒక్కసారి జరుగుతోంది కాబట్టి మనకున్న కమ్యూనికేషన్ దెబ్బతింటోంది కాబట్టి మన ఇండియాలో జోహో అనేటటువంటి ఒక తమిళ యాప్ తమిళను ఒక ఆయన మరి అరట్టాయ్ అనేటటువంటి వాట్సప్కి ప్రత్యామ్నాయంగా ఈ మెసేజెస్ కానీ ఏదైనా సరే మనకున్న టాలెంట్తో ఆయన ఏర్పాటు చేశారు కాబట్టి దీన్ని మనం ఎరక్టాయ్ అనేటటువంటి ఈ వాట్సప్ బదులు మనం ప్రత్యామ్నాయంగా పెట్టుకుంటే మన కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బ తినకుండా ఉంటుంది ఎందుకంటే ఉద్యోగాలు కావచ్చు వివాహాలు కావచ్చు మ్యాట్రిమెస్ కావచ్చు జ్యోతిష్యం కావచ్చు లేకపోతే మీకు శుభ పరిణామాలు శుభ విషయాలు తెలియాలన్న ప్రపంచంలో జ్ఞానం లోకజ్ఞానం తెలియాలన్నా వాట్సప్ మీదే ఆధారపడి ఉన్నాం ప్రస్తుత పరిస్థితుల్లో మనకి వ్యక్తులతో సంబంధం లేదు మనకి ఈ యొక్క కమ్యూనికేషన్ వ్యవస్థ పడిపోకూడదు సత్సంబంధాలు అనేవి ఆల్రెడీ కుటుంబాల్లో దూరం అయిపోయినాయి ఏదో ఉన్న మనం ఆ సత్సంబంధాలని మనం చక్కగా అనుభవిస్తున్నాం కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి అరట్టాయ్ అనేటటువంటి ఇండియన్ యాప్ని అందరూ చక్కగా పెట్టుకోండి ఎందుకంటే నేను మీకు విషయం చేయాలేయాలన్నా మీరు ఆ అరట్టాయ్ యాప్లో ఉండాలి కాబట్టి చక్కగా ఈ యొక్క యాప్ని అందరూ డౌన్లోడ్ చేసుకోండి వా చక్కగా ప్లే స్టోర్కి వెళ్ళి అందరం కూడా ఈ యొక్క యాప్ ద్వారా మళ్ళీ మన యొక్క కమ్యూనికేషన్ పునరుద్ధరణం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని ఏదో నాకు తోచినటువంటి ఈ విషయాన్ని అందరికీ తెలియజేయాలని నేను అనుభవిస్తున్నటువంటి వాట్సాప్ని కొంత ఇబ్బందిగా మారింది కాబట్టి మీరందరూ అరట్టాయిని యూజ్ చేయండి భవిష్యత్తులో మనందరం కూడా ఆ యొక్క యాప్ ద్వారా కమ్యూనికేట్ చేసుకుంటూ శుభాలని చర్చించుకుందాం ఓం శుభమస్తు